ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మహాలక్ష్మీదేవికి మహాప్రీతికరమైన రోజులు ఈ మార్గశిర గురువారాలు. ఎవరైతే ఈ మార్గశిర గురువారం నాడు ఇలా నమ్మకంతో ఆచరిస్తారో వారికి లక్ష్మీ కటాక్షం కలిగి మహారాజయోగం కలిగి తీరుతుంది. కాకపోతే నమ్మకంతో ఆచరించాలి. మీరు మార్గశిర గురువారం రోజు ఉదయాన్నే తులసి కోటలోని మట్టిని తీసుకుని మీరు స్నానం చేసే నీటిలో వేసి ఆ నీటితో స్నానం చేస్తూ సాక్షాత్తు ఆ గంగా స్నానం చేసినట్టుగా ఫీల్ అవుతూ మీరు స్నానమాచరించి తర్వాత పూజా మందిరంలో మహాలక్ష్మీదేవిని భక్తితో పూజించాలి. అయితే ఈరోజు లక్ష్మీనారాయణ ఇద్దరినీ కూడా తులసీ దళాలతో లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు అష్టోత్తరం చదువుతూ మీరు పూజించినట్లయితే ఆ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. అదేవిధంగా లక్ష్మీదేవిని పసుపు నీళ్లతో అభిషేకం చేస్తూ మీరు లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ అలాగే కనకధారా సూత్రాన్ని కూడా చదవగలిగినట్లయితే శీఘ్రమే ఆ తల్లి యొక్క అనుగ్రహం మనకు కలిగి తీరుతుంది. వాస్తవంగా మార్గశిర గురువారం రోజున చాలామందికి వ్రతాలు చేస్తూ ఉంటారు. ఆ వ్రత ప్రకారంగా మీ ఆచారం ప్రకారంగా మీరు చేసుకున్నప్పటికీ కూడా ఈ చిన్న క్రియ స్పెషల్గా మీరు ఆచరించినట్లయితే విశేష ఫలితం కలుగుతుంది. వాస్తవంగా కార్తీక మాసం కన్నా కూడా ఈ మార్గశిర మాసం చాలా అద్భుతమైన రోజులు. చాలామంది కార్తీక మాసం మొత్తం కూడా చాలా నమ్మకంతో ఉదయాన్నే లేచి చాలా భక్తితో ఆచరిస్తారు. తర్వాత ఈ మార్గశిర మాసం రాగానే మనకి ఇంకా పూజ చేసే సమయం అయిపోయింది అని రెస్ట్లోకి వస్తారు. వాస్తవంగా మహా అద్భుత ఫలితాలు ఇచ్చేది అన్ని మాసాల్లో కన్నా కూడా మార్గశిర మాసం కూడా ఒకటి. కాబట్టి కార్తీక మాసం లాగానే మార్గశిర మాసంలో కూడా మీరు అదేవిధంగా గనక లక్ష్మీదేవితో నమ్మకంతో లక్ష్మీదేవి పైన మీరు పూజను ఆచరించినట్లయితే విశేష ఫలితం కలుగుతుంది. కాకపోతే ఈ విధంగా ఆచరించి చూడండి, ఈ మార్గశిర గురువారం మీరు కోరుకున్న ఫలితాన్ని పొందగలుగుతారు. అదేవిధంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మీ శరీరానికి ఎటువంటి ఆయిల్ రాసుకోకుండా, ముఖ్యంగా మార్గశిర గురువారం మీ శరీరం పైన ఆయిల్ రాయకుండా, అలాగే దీపారాధన కూడా ఆవునేతితో చేసి ఆ తల్లిని మీరు ఆరాధించినట్లయితే మీకు మరింత విశేష ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా లక్ష్మీ కటాక్షం కావాలి, ఆర్థిక ఇబ్బందులు తీరాలి అనుకున్న వాళ్ళు ఈ మార్గశిర గురువారాలు నమ్మకంతో ఆచరించి చూడండి. ఆ తల్లి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. అలాగే అష్టద్రవ్యాలతో ఆ తల్లిని అభిషేకించి అలాగే లక్ష్మీ కటాక్షం కలగాలని ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ధనం దేహి దేహి ఓం అంటూ మనసులో ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకుని లక్ష్మీదేవి మీకు అనుగ్రహాన్ని ఇచ్చినట్లుగా, మీరు తలపెట్టిన సంకల్పం నెరవేరినట్లుగా భావన చేసి మనస్ఫూర్తిగా తల్లికి నమస్కరించి ఆ తల్లి కరుణా కటాక్షములు మీకు మీ కుటుంబం పైన కలిగినట్లుగా భావన చేయాలి. ఆ తర్వాత ఒక్క పది నిమిషంలో ధ్యానం చేసి మీరు హ్యాపీగా ఆనందంగా మీకు కోరుకున్న కోరిక తీరినట్లుగా ఫీల్ అవుతూ ఇలా ఉదయం సాయంత్రం కుదిరితే ఆ రోజంతా కూడా ఈ నామాన్ని గనక మీరు పఠించినట్లయితే ఈ మార్గశిరం గురువారాలు మీకు విశేష ఫలితాలను తెచ్చిపెడతాయి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే J K R గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.